సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరం పొడుగునా సాగు చేసే కూరగాయ పంట ఏదైనా ఉందంటే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది టమాటా. దీనికి రేట్లు ఎక్కువ తక్కువలు ఉన్నప్పటికీ వేసవి టమాటాకి మంచి ధర కలిసి వస్తుందన్న ఆశతో ఎక్కువగా జనవరి నెలలో దీన్ని నాటుతూ ఉంటారు. ఇంకా ఈ కాలంలో ఉండే అధిక ఉష్ణోగ్రతల వల్ల పైరు పెరుగుదల సరిగ్గా ఉండక మరియు చీడపీడ బాధ ఎక్కువగా ఉంటుంది. దానితోడు మనకు నీటి కష్టాలు తోడవుతాయి. అన్ని అనుకూలమైన పరిస్థితులు ఉన్నట్లయితే ఎకరానికి 30 టన్నులు పైగా మనం దిగుబడి సాధించవచ్చు. వేసవి టమాటా పొందడం కోసం ఈ దశలో మనం ఎలాంటి మెలకువలు ఫాలో అవ్వాలో ఒకసారి చూద్దాము. ముందుగా చూసినట్లయితే ఈ దశలో మనం 5 గ్రామ్స్ జింక్ సల్ఫేట్ని 1 లీటర్ వాటర్లో స్ప్రే చేయడం వలన ఫ్లవర్ సెట్టింగ్ అనేది మనకి కరెక్ట్గా అవుతుంది. ఇంకా ఈ దశలో వచ్చే సమస్యలు ఏంటంటే అఫిడ్స్ అండ్ జెసిడ్స్ అనే ప్రాబ్లం వస్తూ ఉంటుంది. దీన్ని మనం 5 ml neem ఆయిల్తో దీన్ని కంట్రోల్ చేయవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే ఆ అఫిడ్స్ అండ్ జెసిడ్స్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటే డైమిథియేట్ 2 ml ఇచ్చి స్ప్రే చేయడం వలన దీన్ని సమర్థవంతంగా నివారించవచ్చు. వేసవి టమాటాకి నార్మల్లో మనం ఎలాంటి మెలకువలు ఫాలో అవ్వాలో ఒకసారి చూద్దాము. ముందుగా చూసినట్లయితే విత్తనం వేసిన 2 నుంచి 3 వారాల తర్వాత మనం కాపర్ ఆక్సిక్లోరైడ్ 3 గ్రాముల లీటర్ నీటిలో స్ప్రే చేయడం వలన మన వేర్లో వచ్చే సమస్యలను దాదాపుగా నార్మల్లోనే కంట్రోల్ చేయవచ్చు. నార్మడి నుండి నారు తీసే 2 నుంచి 3 రోజుల ముందు కార్బండిజం 1 గ్రామ్ మరియు డైమిథేట్ 2 ml కలిపి స్ప్రే ఇవ్వడం వల్ల మనకు నారు ఆరోగ్యకరంగా ఉంటుంది. ఇంకా నాటే విధానం చూసినట్లయితే మొక్కకి మొక్కకి 30 నుంచి 40 సెంటీమీటర్లు గ్యాప్ ఇస్తూ మరియు వరుసకి వరుసకి 70 నుంచి 90 సెంటీమీటర్లు గ్యాప్ ఇస్తూ నాటుకోవాలి. స్ప్రే టైంలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: స్ప్రేకి ముందే తయారైన కాయలను కోయడం, ఒకవేళ స్ప్రే చేసినట్లయితే 6 నుంచి 7 రోజులు గ్యాప్ ఇచ్చిన తర్వాత కోయడం జరగాలి. ఇంకా చూసినట్లయితే కాపు సమయంలో 2 కంటే ఎక్కువ సార్లు స్ప్రే చేయకూడదు. మరియు మోనోక్రోటోఫాస్ వంటి విషపూరితమైనవి కూరగాయ పంటపై తగ్గించడం మంచిది. ఈ విధంగా చేసి వేసవి టమాటాలో వచ్చే సమస్యలు నివారించి అధిక దిగుబడులను సాధించగలరని ఆశిస్తున్నాము. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.